Hi, welcome to Tolly Tube. Doctor కొడుకు డాక్టర్ కావడం, Actor కొడుకు Actor కావడం, క్రికెటర్ కొడుకు క్రికెటర్ కావడం సర్వసాధారణం. ఇలా పిల్లలు తమ తల్లిదండ్రుల తమ ప్రొఫెషన్గా ఎంచుకుంటారు. ఎందుకంటే పిల్లలకు తమ తల్లిదండ్రులే మొదటి ఇన్స్పిరేషన్ కాబట్టి. ఇక రాజకీయాల మాటకొస్తే మన స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి భారతదేశ రాజకీయాలలో వారసత్వం పెద్దపీట వేసింది. అలా కోట్లు గడించిన ఒక రాజకీయ నాయకుడి కొడుకు దీనికి విరుద్ధంగా తనకు రాజకీయాలు అంటే పడవని, తను సినిమా హీరో అవుదామని చిన్నప్పటి నుంచే కలలు కనేవాడని, తన తండ్రి ఎంత వారిస్తున్నా వినక పట్టుబట్టి తన దగ్గర ఉన్న కోట్ల రూపాయలను వెచ్చించి చివరికి సినిమా హీరో అయ్యాడు. అతను ఒకప్పటి హీరో కమలాకర్ రెడ్డి. ఇక విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గం చీమకుర్తికి చెందిన బూచేపల్లి సుబ్బారెడ్డి పంతొమ్మిది వందల యాభైలో జన్మించారు. బిఏ వరకు చదివారు. ఆ తరువాత బిజినెస్ స్టార్ట్ చేసిన ఆయనకు వెంకాయమ్మతో వివాహం జరిగింది. ఆయనకి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. పెద్ద కొడుకు పేరు కమలాకర్ రెడ్డి, రెండో కొడుకు పేరు శివప్రసాద్ రెడ్డి. సుబ్బారెడ్డి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మంచి పేరు గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. చీమకుర్తి ప్రాంతానికి చెందిన ఈయనకు అక్కడ ఎన్నో ఎకరాల పొలాలు ఉండడంతో ఆ పొలాలలో గనులు పడడంతో ఆయన కోట్లకి పడగలెత్తాడు. ఇక చేతిలో డబ్బు, జనాల్లో మంచి పేరు ఉండడంతో సుబ్బారెడ్డి రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లో దర్శి నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా పోటీ చేసి నెగ్గాడు. ఆ తర్వాత అతని రెండో కుమారుడు అయిన శివప్రసాద్ రెడ్డి రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్స్లో అదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్పై పోటీ చేసి విజయం సాధించాడు. ఇక సుబ్బారెడ్డి పెద్ద కొడుకు కమలాకర్ రెడ్డి చిన్నప్పటి నుంచే హీరో కావాలని కలలు కన్నాడు. కుటుంబ సభ్యులు ఎంత వారించినా కానీ సూపర్ స్టార్ అవ్వాలి అనే పిచ్చితో వాళ్ళందరినీ కాదని కోట్ల రూపాయలు డబ్బు ఉండడంతో కమల్ పిక్చర్స్ పేరుతో ఒక బ్యానర్ను స్థాపించి తన సినిమాలు తానే నిర్మించుకోవడం ప్రారంభించాడు. అభి అనే సినిమాతో హీరోగా తెరంగేట్రం చేశాడు. దానికి డాక్టర్ కిరణ్ దర్శకత్వం వహించాడు. ఆయన సరసన సొనాలి జోషి హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత కొంచెం గ్యాప్తో హాసిని అనే సినిమా చేశాడు. ఈ చిత్రానికి బివి రమణ దర్శకత్వం వహించాడు. కొత్త నటి అయిన సంధ్య హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత ప్రముఖ నటుడు, డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన సాయి కుమార్ ఒక ప్రధాన పాత్రలో తానే హీరోగా సంచలనం సినిమాను నిర్మించాడు కమలాకర్ రెడ్డి. ఈ చిత్రాన్ని కూడా బివి రమణే దర్శకత్వం వహించాడు. ఇందులో కిన్నెర హీరోయిన్ గా నటించింది.
కానీ అంతవరకు ఆయన నటించిన, నిర్మించిన ఏ సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద నిలవలేకపోయాయి. అయినా కూడా పట్టువదలని విక్రమార్కుడిలాగా కమలాకర్ బ్యాండ్ బాలు అనే చిత్రాన్ని నిర్మించాడు. అదే అతని ఆఖరి చిత్రం. ఈ సినిమాకి చింతలపూడి వెంకట్ దర్శకుడు, కామ్నా జెఠ్మలాని హీరోయిన్ గా నటించింది. ఇదిలా ఉండగా దురదృష్టవశాత్తు ఈ చిత్రం ఆడియో రిలీజ్ వేడుకల సమయంలో ఆయన కాలు జారి కింద పడటంతో వెన్నుపూసకు తీవ్రంగా గాయమైంది. అది చూసి కంగారు పడ్డ చిత్ర యూనిట్ సభ్యులు అతన్ని హుటాహుటిన అపోలో హాస్పిటల్కి తరలించారు. అయితే అక్కడ ఆయన ఇదివరకే నరాల సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారని తెలిసింది. దాని కారణంగానే ఆయన ఆడియో రిలీజ్ ఫంక్షన్లో కింద పడడం జరిగిందని డాక్టర్లు చెప్పారు. అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ కమలాకర్ రెడ్డి జూలై పదమూడు రెండు వేల పదమూడున తుది శ్వాస విడిచారు. తన నటనపై, అందంపై అపారమైన నమ్మకంతో సూపర్ స్టార్గా tollywood ఏలాలి అని కలలు కన్న కమలాకర్ రెడ్డి తన ముప్పై నాలుగేళ్ల వయసులోనే తరలిరాని లోకాలకు వెళ్లిపోయాడు. అతని అకస్మాత్తు మరణం ఇటు అభిమానులకు అటు కన్నవాళ్లకి విషాదాన్ని మిగిల్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.